రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ తమ ఎంపీ అభ్యర్థులను అయితే ఖరారు చేసింది. ముందు నుంచి ఊహించిన విధంగానే కాస్తంత ఈ లిస్టు ఉండడంతో ఎక్కువగా మెరుపులు లేవని చెప్పుకోవచ్చు. అయితే మొదటి లిస్టులో అనూహ్యంగా తొమ్మిది పేర్లు మాత్రమే ప్రకటించిన భారతీయ జనతా పార్టీ మరికొంతమంది ముఖ్య నాయకుల పేర్లు మాత్రం ప్రకటించడం మర్చిపోయింది. మరి అంటే మర్చిపోవడం అని కాదు, కానీ దాని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ముందుగా తొమ్మిది మంది లిస్టు కనుక ఒకసారి తీసుకున్నట్టయితే ప్రస్తుత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నుంచే పోటీ చేస్తున్నట్టుగా ఒకటైతే, ఇక రెండోది బండి సంజయ్ కుమార్ కరీంనగర్ నుంచి, ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి. రైట్, ఇక్కడ మొదటి నుంచి ఇక్కడ ఆసక్తి ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ మొదటి లిస్టు ముందు జరుగుతున్న చర్చ ఏదైనా ఉందా అంటే ఈటల రాజేందర్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనే చర్చ అయితే జరిగింది. అయితే మల్కాజ్గిరి నుంచి చేస్తాడా లేదంటే మెదక్ అని కూడా కొంత ఊహాగానాలు కూడా వినిపించిన పరిస్థితి. సో మెదక్ కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి నుంచే పోటీ చేయబోతున్నాడు. గతంలో ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచే ఈటల రాజేందర్ కూడా పోటీ చేయబోతున్నట్టుగా అయితే అధిష్టానం అయితే ఖరారు చేసింది. ఇక వీటితో పాటు ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నుంచి, అట్లాగే కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నుంచి అందరు తెలిసిన విషయమే. ఇక బూర నరసయ్య భువనగిరి, బీబీ పాటిల్ జహీరాబాద్ నుంచి మొన్ననే పార్టీలో జాయిన్ అయిన పరిస్థితి. ఇక పోతుగంటి భరత్ నాగర్ కర్నూలు వాళ్ళ నాన్న రాములు ఆధ్వర్యంలో వాళ్ళిద్దరైతే జాయిన్ అయ్యారు మొన్ననే రీసెంట్గా. నాగర్ కర్నూలు స్థానం అనేది పోతుగంటి భరత్. ఇక ఇక్కడ మరొక ఈ తొమ్మిది మంది లిస్టులో ఇంకొక అనూహ్యమైన పేరు ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా డాక్టర్ మాధవీలత. మాధవీలతను హైదరాబాద్ నుంచి అభ్యర్థిగా ప్రకటించింది భారతీయ జనతా పార్టీ. ఓవరాల్గా అంటే ఈ తొమ్మిది మంది లిస్టులో కూడా కాస్త ఆసక్తి రేకెత్తించిన అంశాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఈటల రాజేందర్ మల్కాజ్గిరి నుంచి పోటీ దించడం ఒకటైతే, ఇంకోటి డాక్టర్ మాధవీలతను హైదరాబాద్ నుంచి పోటీ. సో హైదరాబాద్ అనే స్థానాన్ని అన్ని పార్టీలు కూడా పక్కకు పెడుతున్న పరిస్థితిలో ఇక్కడ కట్టర్ హిందూ, హిందూ సాంప్రదాయాలని అమితంగా ప్రేమించే హిందూ భావజాలాన్ని ఇష్టపడేటువంటి డాక్టర్ మాధవీలత గారిని హైదరాబాద్ నుంచి పోటీ చేయించడం ద్వారా ఒక రకమైన మెసేజ్ పాస్ చేయదలుచుకుంది భారతీయ జనతా పార్టీ. మొత్తంగా అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కీలక హేమహేములందరూ వచ్చినప్పటికీ కూడా రఘునందన్ రావు పేరు రాకపోవడం అనేది కాస్తంత వాళ్ళ అనుచరులకు కానీ ఈ మెదక్ సంబంధించిన నాయకులకు కానీ కాస్తంత అసంతృప్తిని కలిగించే అంశమే. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఇక్కడ షూర్ షాట్ గన్ షాట్గా డిక్లేర్ అయ్యే స్థానాలని చెప్పేసి చర్చ జరుగుతున్న నేపథ్యంలో మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థుల విషయంలో చర్చోపాలు చర్చలు జరుగుతున్నాయన్నప్పటి నుంచే చాలా రకాల అనుమానాలు అయితే లేవనెత్తిన పరిస్థితి. మరి ఎందుకంటే ఇప్పటికే కొన్ని అవకాశాలు ఇచ్చారు రఘునందన్ రావు గారికి, అయినప్పటికీ కూడా మళ్ళీ కూడా రఘునందన్ రావునే ఈ మెదక్లో గుర్తుపట్టే పరిస్థితి ఉందే తప్పితే వేరే ఏ కొత్త నాయకుడు వస్తే ఆదరించే పరిస్థితి లేకపోవడం వల్ల ఖచ్చితంగా రఘునందన్ రావుకే సీటు దాదాపుగా ఖరారు అని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలో ఇవాళ మెదక్ సంబంధించిన భారతీయ జనతా పార్టీ మెదక్ అభ్యర్థి పెండింగ్లో పెట్టడం అనేది పెద్ద ఎత్తున చర్చకైతే తావిస్తుంది. అయితే ఇక్కడ మెదక్ సంబంధించి ఒక కొత్త చర్చ అయితే జరుగుతుంది, మీకు అది వినిపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇవాళ ఒక పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది, రెండు ఎకరాలు రాసిస్తున్నాం మెదక్ ఎంపీ టికెట్ మాదే అని చెప్పేసి. అయితే సంగారెడ్డికి సంబంధించిన ఒక నాయకుడు మెదక్ సీట్ నాకే అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాడట. ఆల్రెడీ అధిష్టానం నన్ను ప్రచారం చేసుకోమన్నదని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కూడా వినబడినట్టుగా కూడా ఈ ఆర్టికల్ చెప్తుంది. ప్రచారం చేసుకోమని కూడా చెప్పేశారు. ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్నాం, పార్టీలో ఇప్పుడు మా పవరే వేరు, బీజేపీలో ఓ నేత విస్తృత ప్రచారం, ఆ పార్టీలో ఏం జరుగుతుందని శ్రేణుల ఆందోళన, ప్రధానమంత్రి రాకవేళ సంగారెడ్డి జిల్లాలో గందరగోళ పరిస్థితి, దాదాపు రెండు ఎకరాలు రాసిచ్చారని కూడా సిద్ధమైన అనే రీతిలో కూడా ప్రచారం జరుగుతున్నట్టుగా చెప్పొచ్చు. అయితే ఇక్కడ మెదక్ విషయానికి వస్తే చాలా విషయాలు లెక్కలో పెట్టుకోవచ్చు. రఘునందన్ రావు ఖచ్చితంగా అన్డౌటెడ్లీ కీలకమైన వ్యక్తిగా చెప్పుకోవచ్చు బీజేపీ నుంచి. ఇక రెండు బీఆర్ఎస్ నుంచి కనుక kcr, మనం స్పెక్యులేషన్స్ ప్రెడిక్షన్స్ వస్తున్న విధంగా kcr వస్తే కనుక చాలా ఇంట్రెస్టింగ్ ఫైట్ అయితే ఖచ్చితంగా ఉండొచ్చు. మెదక్ నుంచి బీఆర్ఎస్ నుంచి K C R or K C R family, in case Vanteru Pratap Reddy లాంటి కొంత వీక్ క్యాండిడేట్ని పెడితే ఖచ్చితంగా అది ఈ సీట్ ఖచ్చితంగా షూర్ షాట్గా బీజేపీ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ నుంచి ఎవరు వస్తారనేదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మైనంపల్లి siddipet లో ఒక కవాతు కూడా నిర్వహించిండు. ఒకవేళ మైనంపల్లి, సో ఇక్కడ ఇంకొక విషయం క్లియర్ అయిపోయింది, Mynampally from Medak Congress party నుంచి. ఇక్కడ మైనంపల్లి కూడా చర్చ ఏం జరిగింది అయితే మెదక్ నుంచా లేదా మల్కాజ్గిరి నుంచా అనే చర్చ వచ్చిన నేపథ్యంలో దాదాపుగా మన అంచనా ప్రకారం, మనకు నాలెడ్జ్ ప్రకారం ఇక్కడ మల్కాజ్గిరికి ఈటెల పోయినందున ఆల్రెడీ ఒక బిగ్ ఫైట్ నడిచే అవకాశం అయితే ఉంది. ఒక పెద్ద కటౌట్ అక్కడ పోయిన నేపథ్యంలో మైనంపల్లి కూడా ఇక్కడ పోతే సో గెలుపు ఓటములు అనేది చాలా అంచనా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పోడని అనుకోవచ్చు. ఖచ్చితంగా మైనంపల్లి మెదక్ నుంచి ఈటల రాజేందర్ మల్కాజ్గిరి నుంచి పోటీ దాదాపు కన్ఫర్మ్ కన్ఫర్మ్ అనుకోవచ్చు. పార్టీలు వేరేప్పటికి కూడా సో ఈ లెక్కలు బేరీజ్ అయితే వేసుకునే అవకాశం అయితే లేకపోలేదు. మైనంపల్లి కనుక కాంగ్రెస్ నుంచి మైనంపల్లికే మెదక్ టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఇది ఇంట్రెస్టింగ్ ఫైటే జరుగుతుంది. ఇక్కడ కూడా మళ్ళీ బీజేపీ నుంచి డమ్మీకి ఎవరు మనం ఇప్పటిదాకా అనుకుంటున్నట్టుగా కొంత వీక్ క్యాండిడేట్కి వస్తే ఇక్కడ వీక్ వస్తే ఇక్కడ వీక్ అయిపోతుంది. అప్పుడు ఇక్కడ ఏమైనా వీక్ అయిపోతే కాంగ్రెస్ ఖాతాలో మెదక్ పడే అవకాశం అయితే ఉంది. సో ఓవరాల్గా ఉమ్మడి మెదక్లో దాదాపు ఏడు స్థానాలకు ఆరు స్థానాలు బీఆర్ఎస్ గెలిచినప్పటికి కూడా బీఆర్ఎస్ పరిస్థితి చాలా అధ్వానంగా తయారవుతున్న నేపథ్యంలో అసలు ఈ ఎంపీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అంటే పర్ఫార్మెన్స్ ఏమాత్రం ఉండే అవకాశం లేదని చెప్పేసి విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే దాదాపు మొన్న తొమ్మిది స్థానాలు గెలిచింది బీఆర్ఎస్, దా అంటే పాత స్థానాలు సిట్టింగ్ స్థానాలు తొమ్మిది ఉంటే ఇలా తొమ్మిదికి వెళ్ళి దాదాపుగా ఒక మూడు ఒక ముగ్గురు ఎంపీలు ఆల్రెడీ పార్టీ మారారు. ఓ ఇద్దరు బీజేపీలోకి పోయారు, బీజేపీ ఇద్దరు పోయారు, ఒకళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు సిట్టింగ్ ఎంపీలు. ఇంకా కొంతమంది ఈ మన బోర్ నరసయ్య లాంటి వాళ్ళు బీఆర్ఎస్ నుంచి గతంలో పోటీ చేసినా కూడా ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వెళ్ళిపోయిన పరిస్థితి, వేరే పార్టీ నుంచి పోటీ చేసిన పరిస్థితి. సో రెండు మూడు నాలుగు ఇంకొకటి మనం మెదక్కే మెదక్ ఎంపీగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచాడు దుబ్బాక నుంచి. సో ఇక్కడ కూడా మూడు నాలుగు అంటే ఒక దాదాపు తొమ్మిదిలో ఒక నాలుగు స్థానాలు ఆల్రెడీ ఎగిరిపోయినాయి. కొత్త స్థానాల్లో కూడా ఎవరు నిలబడే పొజిషన్ ఇంట్రెస్ట్ అయితే ఇక్కడ కనబడట్లేదట. ఆస్పిరెంట్స్ అయితే తక్కువ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే ఇక్కడ ఎంపీ అంటేనే పెద్దగా ఇంపాక్ట్ ఉండే పరిస్థితి ఉండదు. సో అందున బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచే అవకాశం లేని చోట ఎందుకు నిలబడాలి? ఒక నిలబడి గెలిచినా కూడా బీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో అధికారం లేదు, రాష్ట్రంలో అధికారం లేదు, అంతగా గుర్తింపు ఉండే అవకాశం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు వెనకడుగేస్తున్న పరిస్థితి. సో కొత్త అభ్యర్థులు వెతుక్కోవాల్సిన పరిస్థితి అయితే బీఆర్ఎస్కి వచ్చింది. దాదాపుగా బీఆర్ఎస్ కనుమరుగయ్యే పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకవేళ రాష్ట్ర ప్రజలు కానీ ప్రజలు కాదు కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం చేస్తున్న విధంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే వాదన కనుక వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో సక్సెస్ అయ్యారు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అదే విధమైన ప్రచారాన్ని బలంగా తీసుకెళ్తే ఇక్కడ బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మార్చుకోకుండా ఈ వాదాన్ని తిప్పికొట్టకపోతే మాత్రం మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీ బీజేపీ మరియు బీఆర్ఎస్ ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలు చూడక అయితే తప్పదు. సో ఓవరాల్గా ఈ ఈ మెదక్ సంబంధించి అయితే మరి Raghunandan Rao versus K C R versus మైనంపల్లిగా ఉంటుందా, లేదా ఇక్కడ సమ్ రెడ్డి ఎవరు అంటున్నారు సంగారెడ్డి నుంచి, ఆ రెడ్డి వర్సెస్ ఇక్కడ వంటేరు ప్రతాప్ రెడ్డి వర్సెస్ మైనంపల్లిగా మారుతుందా, లేదా జగ్గారెడ్డి డాటర్ అని చెప్పేసి కూడా ఒక రకమైన స్పెక్యులేషన్స్ వస్తున్న నేపథ్యంలో మరి అటు కూడా వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా? అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్, మెదక్ సంబంధించి గతంలో siddipet అసెంబ్లీ నియోజకవర్గం నుంచి హరీష్ రావుకు హరీష్ రావు మీద పోటీ చేసినటువంటి భవానీ రెడ్డి కూడా మెదక్ నుంచి పోటీలో ఉంది, చెప్పడం మర్చిపోయారు. కాంగ్రెస్ నుంచి మైనంపల్లి హనుమంతరావు లేదా భవానీ రెడ్డి గారు భవానీ రెడ్డి గారు. సో ఎలా ఉండబోతుంది కాంగ్రెస్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా జరగబోతుందా, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గా జరగబోతుందా, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా జరగబోతుందా అనేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాలి. సో ఓవరాల్గా ఇంతమంది తొమ్మిది లిస్టులో రాజేందర్ గారు, ఈటల రాజేందర్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నాడో ఒక అంశం, మాధవిలత ఇంట్రెస్ట్ ఫైట్ తీసుకొచ్చారు. మరి హైదరాబాద్లో ఈసారి ఏమైనా ఉనికి చాటుకుంటారా? మరి హిందూ హిందువుల ఓట్లను ఆకట్టుకోగలిగి మరి అట్లాంటి ప్రాంతంలో మరి ఎంత మేరకు ప్రభావం చూపిస్తారని చెప్పేసి కూడా మనం వేచి చూడాలి. ఈ రెండైతే ఇంట్రెస్టింగ్ పాయింట్లు. ఇక మెదక్ సంబంధించి పెండింగ్ పెట్టడం అయితే ఆశ్చర్యానికి గురి చేసింది. మరి మెదక్ స్థానం త్వరలో వెల్లడిస్తారా అంటే ఉమ్మడి మెదక్ వరకు, మన మెదక్ పార్లమెంట్ వరకు అయితే బీజేపీ వరకు అయితే రఘునందన్ రావే నోటెడ్ పర్సన్. రఘునందన్ రావుకి కొన్ని ఓట్లు రాలే అవకాశం అయితే ఉంది. అతను కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఆ సంగారెడ్డి లాంటి ప్రాంతంలో ప్రభావం ఉందేమో కానీ siddipet, హుస్నాబాద్, ఇక్కడ ఏదైతే మెదక్ పార్లమెంట్ పరిధులు ఏవైతే ఉన్నాయో, హుస్నాబాద్ కాదు కానీ siddipet, ఈ మెదక్ కానీ ఇంకా మిగతా ప్రాంతాల్లో మిగతా వాళ్ళ ప్రభావం ఉండే అవకాశం అయితే తక్కువ ఉంది. సో ఇది ఇప్పటివరకు అయితే తొమ్మిది మందితో కూడిన లిస్ట్ అయితే వచ్చింది. మరి దాదాపుగా పన్నెండు స్థానాలకు వెళ్తాం, పదహారుకు పదిహేడు పదిహేడు గెలుస్తామని చెప్తున్నటువంటి పార్టీలు మరి ఇంకా లిస్టును అనౌన్స్ చేయడంలో ఇంకొంత జాప్యం అయితే కొనసాగిస్తున్నాయి, మేధోమథనం అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి బీజేపీకి సంబంధించి ఇంకా వ్యూహాత్మకంగా ఉండే అవకాశం అయితే ఉంది. మొదటి లిస్ట్ అయితే ఇచ్చారు. సెకండ్ లిస్ట్ని మిగతా పార్టీల అభ్యర్థుల ప్రకటనను బట్టి కూడా బేరీజు వేసుకొని విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థుల జాబితా మీద విశ్లేషణ. Thank you. Stay tune. సామాన్య బ్రహ్మాస్త్రం విజిస్టర్ వార్త. నేను రమేష్ పోతురాజు.